హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సండే రోజు లాగా అన్నమాట. అంటే సండే ఈ రోజే కదా. ఈ రోజు మార్నింగ్ అయితే చికెన్ తీసుకొచ్చారు. సండే స్పెషల్ ఈరోజు అయితే చికెన్ చేస్తున్నా చూడండి. నేను ఎలా చేస్తాను ఏంటి అనేది ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నా చూడండి. ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే రెండు టమాటాలు, అలాగే చికెన్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడనైతే గిన్నె పెట్టాను. ఇందులో టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా ఉంటుంది కదా, దాన్ని అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నా చూడండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కూడా ఇందులో వేసుకుందాము. చాలా అంటే చాలా గ్రేవీగా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ మాత్రం సూపర్గా ఉంది. టేస్ట్ చేసిన తర్వాత మీకైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగున్నది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడనైతే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి అయితే మా ఇంటి దగ్గర చిన్న మొలక పెట్టామన్నమాట. పుదీనా, మా చెట్టు పుదీనా అయితే తెంపి వేస్తున్నా చూడండి. మన ఇంట్లో చెట్లు పెట్టుకుంటే వాటిని యూజ్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మేమైతే మొన్ననే రీసెంట్గా ఒక మొలక అయితే పెట్టామన్నమాట. మంచిగా పారింది. మేమైతే ఫ్రెష్గా అదే తెంపి కర్రీలోకి అయితే యూజ్ చేస్తున్నాం అన్నమాట. చూసారు కదా, పుదీనా అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై కావాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాతనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. చూసారుగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఎందుకంటే మనకు పచ్చి వాసన లేకుండా ఉంటుందన్నమాట. ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక. చూసారు కదా, ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుందాము. చూసారుగా, పసుపు అయితే వేసుకున్న తర్వాత మనం చికెన్ అయితే వేసుకుందాము ఇప్పుడు. చూసారు కదా, చికెన్ అయితే కొంచెమే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో ఎవరు లేరన్నమాట. మా మా ఆయన, నేను, మా మరిది ముగ్గురమే ఉన్నాము. అందుకే కొంచెమే తెచ్చుకున్నాం అన్నమాట చికెన్. చూసారు కదా, చికెన్ అయితే ఫ్రై చేస్తున్నా చూడండి. సండే వచ్చిందంటే కంపల్సరీ చికెన్ ఆర్ మటన్ మా ఇంట్లోనైతే ఖచ్చితంగా ఉండాలండి. మీ ఇంట్లోనా ఇంతేనా లేదా అడ్జస్ట్ అవుతారా? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మా ఇంట్లోనైతే నాన్ వెజ్ లేనిదైతే ఉండనే ఉండరు సండే వచ్చిందంటే. చూసారు కదా, ఇక్కడనైతే చికెన్ అయితే ఫ్రై అయిపోతుందన్నమాట. చాలా అంటే చాలా గ్రేవీగా చాలా బాగుంది కర్రీ అసలు. చూడండి నేను ఎలా చేస్తున్నానో, ఎక్కడ స్కిప్ చేయకండి. చూసారుగా, ఇప్పుడైతే మనం మూత పెట్టుకుందాము. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మనకు వాటర్ అనేది వచ్చాయి కదా. వాటర్ వస్తే మనకు సగం హాఫ్ కుక్ అయిపోయిందని అనుకోవచ్చు. చూసారుగా, హాఫ్ ఇప్పుడు మనం వాటర్ అనేది వచ్చాయి కదా, ఒకసారి మళ్ళీ కలుపుకోండి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకోండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి నా స్టైల్లో. అండ్ మీరు ఎలా చేస్తారో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి నాకు కూడా. చూసారు కదా, ఇందులోనైతే టమాటా ముక్కలు అయితే వేసాను. వేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఎక్కువ కలిపితే మనకు పీసెస్ అనేది విరిగిపోతాయి అన్నమాట. అందుకే అలా మామూలుగా కలుపుకోండి. టమాటాలు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోండి. మళ్ళీ కొద్దిసేపు అయితే మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా, మనకైతే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాము. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వేసాను, అందులో కొంచెం ఎక్కువనే వేసాను అన్నమాట. చూసారు కదా, కారం అయితే వేసుకున్నాను. మీరు కర్రీకి మీరు కర్రీ ఎంత తెచ్చుకుంటారో దాన్ని బట్టి కారం అయితే వేసుకోండి ఫ్రెండ్స్. చూసారుగా, కారం వేసుకొని ఒకసారి మళ్ళీ ఈ విధంగా కలుపుకున్నాను. కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దాకా మనం ఫ్రై చేసుకుంటే మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది అన్నమాట. సపరేట్ అయినప్పుడు మన కర్రీ అనేది కుక్ అయిపోయిందని అర్థం అన్నమాట. చూసారు కదా, కారం వేసాను. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసాను అన్నమాట. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మనకు టమాటాలు అనేది మంచిగా కుక్ అయిపోతాయి, అందుకే ఫస్టే వేసాను అన్నమాట. చూసారు కదా, నేను ఒక ఫోన్తో వీడియో తీసుకుంటూ ఒక ఒక హ్యాండ్తోనే కర్రీ చేస్తున్నాను అనమాట. అందుకే నాకు గిన్నె అనేది కదులుతుంది. ట్రైపాడ్ అయితే నేనైతే యూజ్ చేయను, ట్రైపాడ్ కూడా లేదండి నాకు. చూసారు కదా, ఈ విధంగానైతే ఫ్రై చేసుకోవాలి మంచిగా. చేసుకున్న తర్వాత మనం ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడైతే మంచిగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేశాను. చూసారు కదా, వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ మనకు పీసెస్ అనేది మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదా, నా ఫోన్ ప్రాబ్లం వల్ల మీకు ఈ కలర్ కనిపించచ్చు, కానీ కలర్ మాత్రం సూపర్ ఉందండి కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది కర్రీ. నా ఫోన్ ప్రాబ్లం వల్ల మీకు ఇలా కనిపించవచ్చు. చాలా బాగుంది కర్రీ. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి మీరు. చూసారు కదా, మనకైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా గ్రేవీగా ఉంది. ఇందులో కొంచెం కొత్తిమీర అండ్ మసాలా యాడ్ చేసుకుంటే మనకు చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుకున్నాను. చూసారు కదా, ఉంచుకున్న తర్వాత ఇందులోనైతే కొంచెం చికెన్ మసాలా అయితే వేసాను. మనం ఫస్టే హోల్ గరం మసాలా వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసాను అన్నమాట. నేను మసాలా ఎక్కువ వేయలేదు. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ మాత్రం చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైకే నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఉంటా మళ్ళీ, బాయ్.